అనుకోకుండా ఒక మహత్తరమైన అవకాశం వచ్చింది. అప్పుడు నువ్వు స్నానం చేయడానికి వెడితే ఈలోగా అవకాశం పోతుంది. అప్పుడు గోవిందా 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 అనుకుని వెళ్ళు. గోవిందా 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 అనక్కర్లా, గోవిందా అని చాలు. అందుకే స్నానం కాకి స్నానం అంటారు. ఉత్తి స్నానం చేస్తే భగవన్నామం చెప్తూ స్నానం చేయాలి. అందులోకి ఏదో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు స్నానం ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య పోనీవన్నీ చెప్పకపోయినా రామ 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 అంటూనో కృష్ణ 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 అంటూనో స్నానం చెయ్యాలి. చేస్తే శరీరమునకు శౌచం కలుగుతుంది. జ్వరం వచ్చిందండి, తల స్నానం చేయకు, కంఠం వరకు చెయ్యి. కంఠం వరకు కూడా చేయలేనండి, నడుం దగ్గర నుంచి చెయ్యి. నడుం వరకు కూడా చేయలేనండి, కాళ్ళు కడుక్కో. కాళ్ళు కూడా కడుక్కోలేనండి, విభూతి చల్లుకో. విభూతి కూడా చల్లుకోలేనండి, గోవిందనామం చెప్పు. అది కూడా చేయలేనండి, స్పృహ తప్పిపోయి ఉన్నాను, కొడుకు చేస్తే సరిపోయింది. వాడు చేయడండి, నీ కర్మ. అలాంటి కొడుకుని కర్మ.